మరి ఇప్పుడేమైంది? 25,000తో మెగా డిఎస్సి వేస్తానన్న జగనన్న గారు ఇప్పుడు దగా డిఎస్సి, 6,000 ఉద్యోగాలు దగా డిఎస్సి వేశారు. మరి ప్రజలను దగా చేయడం కాకపోతే ఇంకా ఏమిటి? అయినా సరే ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా సరే, మన రాష్ట్రంలో పోలవరం కట్టకపోయినా సరే, మనకు రాజధాని ఇవ్వకపోయినా సరే, బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వంలో 10 సంవత్సరాలుగా ఉంటూ మనకు ఒక్క ప్రయోజనం చేయకపోయినా సరే, ఒక పక్క జగనన్న గారు, ఇంకో పక్క చంద్రబాబు గారు, ఇద్దరూ బీజేపీ పార్టీకే బానిసలుగా పనిచేస్తున్నారు. ఇద్దరూ అదే బీజేపీ పార్టీకి ఊడిగలు చేస్తున్నారు. వీరు వాళ్ళ స్వప్రయోజనాల కోసం ఊడిగలు చేయడమే కాక రాష్ట్ర ప్రజలను కూడా ఈరోజు బీజేపీ పార్టీకి బానిసలుగా చేయాలని చూస్తున్నారు. ఇది అన్యాయం కాదా? ఒక్క విషయంలోనైనా బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో 10 సంవత్సరాలుగా ఉంటే మన రాష్ట్రానికి ఏం చేసింది బీజేపీ పార్టీ? ఒక్కసారైనా ఇటు జగనన్న గారైనా అటు చంద్రబాబు గారైనా నిలదీశారా బీజేపీ పార్టీని? మా రాష్ట్రానికి ఎందుకు స్పెషల్ స్టేటస్ మీరు ఇవ్వడం లేదు, ప్రత్యేక హోదా మీరు ఎందుకు ఇవ్వటం లేదు, మీరు ఇవ్వకపోతే పరిశ్రమలు ఎలా వస్తాయి, పరిశ్రమలు రాకపోతే మా బిడ్డలకు ఎలా వస్తాయని ఎప్పుడైనా ఎవరైనా నిలదీశారా? పోలవరం ప్రాజెక్టు మనకు ఊపిరి లాంటిది, మనకు ఎంత ముఖ్యమైన ప్రాజెక్టు. పోని పోలవరం ప్రాజెక్ట్ అమ్మ కుజోలు తల్లి, పోలవరం ప్రాజెక్టు కట్టకపోయినా సరే బీజేపీ పార్టీని అంతగా ఊడిగలు చేస్తున్నారు అంటే ఇక వీళ్ళని ఏమనాలి? రాజధాని కట్టకపోయినా సరే, పోలవరం కట్టకపోయినా సరే, ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా సరే, మన రాష్ట్రానికి ఏ ఒక్క మేలు చేయకపోయినా ఈ రోజు జగనన్న గారు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు ఈరోజు బీజేపీ పార్టీకి బానిసలయ్యారు. అమ్మా మళ్ళీ చెప్తున్నా, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినా, జగనన్న గారు ముఖ్యమంత్రి మళ్ళీ అయినా ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి రాదు. వీళ్ళిద్దరూ బీజేపీ పార్టీకి బానిసలయ్యారు. ఆ బీజేపీ పార్టీ ఏమో మనకు ప్రత్యేక హోదా ఇవ్వదు, పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వదు, మనకు రాజధాని ఇవ్వదు, మనకు ఏ ఒక్క మేలు చేయదు. అందుకే ఇప్పుడు ఓట్ల సమయం, ఎన్నికలు వస్తున్నాయి తల్లి, ఎన్నికలు వస్తున్నాయి తెలుసు కదా, ఎన్నికలు వస్తున్నాయి. ఇప్పుడు ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం, ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఏకైక ఆయుధం, మీ జీవితాలను మార్చే ఆయుధం. 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఈ ఆయుధం మీ చేతుల్లోకి వస్తుంది.